దిక్కుమాలతో గొడవ పెట్టుకుని యుద్ధం చేస్తే మనం దిక్కుమాల అవుతుంది తప్పించి మనకు వచ్చే లాభం ఏమి లేదు. నాకు తెలిసి పాకిస్తాన్తో యుద్ధం వద్దు, చైనాతో యుద్ధం వద్దు. చైనాతో యుద్ధం చేస్తే రెండు సమవుజ్జిగల దేశాలు కాబట్టి రెండు నాశనం అయిపోయిన ఒక ఆనందమే. అసలే ద దరిద్రం ఉన్న పాకిస్తాన్తో గొడవ కొట్లాడి యుద్ధం చేసి మన దరిద్రం అవడం ఎందుకు అర్థం కాలేదు. మన వ్యవస్థ దెబ్బతినడం ఎందుకు, మన ఆర్థిక వ్యవస్థ దెబ్బ తీసుకోవడం ఎందుకు? పాకిస్తాన్ ఆటోమేటిక్గా అదే నాశనం అయిపోతుంది. అన్నప్పుడు పాకిస్తాన్ యుద్ధం చేయడం అన్నది సొత్త పరమ దరిద్రం నాకు తెలిసి. ఎందుకంటే మనం మనకు బాగుంది వ్యవస్థ, బాగుంది మన ఆర్థిక వ్యవస్థ బాగుంది. అన్నప్పుడు పాకిస్తాన్ కూడా వద్దు వద్దు చైనాతో కూడా పెట్టుకుంటే పర్లేదు. ఎందుకంటే రెండు చైనాతో రెండు సముద్రకాల దేశాలు అయితే రెండు పొట్లాడు కొట్టుకుంటే రెండు నాశనం అయిపోతాయి. మనం నిజంగా పాకిస్తాన్తో గొడవ పడితే పాకిస్తాన్ నాశనం అయిపోతే మొత్తం నాశనం చేసాం అనుకోండి, సరే మన ఎంతో కొంత నాశనం అవుతుంది. మన ఆర్థిక వ్యవస్థ దెబ్బ తీసి తిన్నట్టే కదా, తిన్న మన ఆర్థిక వ్యవస్థ దెబ్బ తిన్నట్టే, అవునా కదా? అప్పుడు ఇప్పటికే చైనా రెండు వేల యాభైలో ఉంది. అప్పుడు రెండు అప్పుడు ఎక్కడికో అది అప్పుడే వెళ్తే ఎక్కడికి వెళ్తుంది, మనం ఎంత వెనక్కి ఎంతకు వెళ్తాం? ఇప్పటికే రెండు వేల యాభైలో ఉందని చెప్పుకున్నాం చైనాని మనకంటే ముందుగా టెక్నాలజీ ప్రకారంగా, సరే అభివృద్ధి ప్రకారంగా. మన దరిద్రుల దరిద్రమైన దేశంతో మనం కొట్లాడి మనమే వెనక్కి వెళ్ళడం ఎందుకు? ఆ చైనా ఇంకా ఎక్కడ ముందుకు వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మన మీద ఇంకా డెవలప్ అయిపోతారు వాళ్ళు. మన పచ్చ యుద్ధం జరిగితే ఏ దేశమైనా సరే పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళవలసిందే. పది సంవత్సరాలు మనం ఎంత నష్టపోతామో వాళ్ళంత నష్టపోతారు అవతలు కూడా. ఎందుకంటే యుద్ధం అనేది మొత్తం అన్ని బాంబుల్ని ఆపలేం మనం. మన మీదకి వచ్చి మిసైల్స్ కానీ బాంబులు కానీ ఏదైనా మొత్తం అన్ని హండ్రెడ్కి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం ఆఫ్ చేయలేం. ఒకటో రెండు వచ్చి పడతాయి మన మీద కూడా, సరేనా? అలాంటిది అప్పుడు ఒకవేళ చైనాతో కొట్లాడుకుంటే చైనాతో కొట్లాడతాం బెటర్ నాకు తెలిసి. చైనా కొట్టడం బెటర్, ఎందుకంటే రెండు సమకూర్చ దేశాలు కాబట్టి దెబ్బ దెబ్బ మీద కొట్టుకుంటే రెండు దెబ్బ దెబ్బ నాశనం అయిపోతాయి. అంతేగాని ఒక నాశనం అయిపోయిన దేశంతో ఏ పాకిస్తాన్తో మనం కొట్లాడి మనం నాశనం అయిపోతాం ఎందుకు? పాకిస్తాన్ బుద్ధులు అంటే ఎలాగా సింధు నది ఆపాడదెబ్బారు, సరేనా? ఎగుమతులు దిగుమతులు ఉండకూడదు, మన దగ్గర నుంచి వాళ్ళకేం వెళ్ళకూడదు, వాళ్ళ దగ్గర నుంచి మనకేం రాకూడదు. ఇంకోటి మోదీ గారు చేతులు ఏంటంటే చుట్టుపక్కల ఉన్న దేశాలకి, సరే ఇప్పుడు చుట్టుపక్కల అంటే ఇప్పుడు పక్క అరబీ కంట్రీలు కానీ తర్వాత అమెరికా కానీ అందరికీ అప్పులు కొన్ని ఆఫ్ చేయడం, అక్కడి నుంచి ఎగుమతులు దిగుమతులు రానకుండా ఆఫ్ చేయడం, ఇలాంటివి చేస్తే అట్లు మట్టుకు అదే నాశనం అయిపోతుంది. ఆల్రెడీ నాశనం అయిపోయింది, డెబ్బై పర్సెంట్ నాశనం అయిపోయింది దేశంతో. వంద పర్సెంట్ మంది హ్యాపీగా ఉన్న దేశంతో మనం మనం వెళ్ళి వాళ్ళతో గొడవ పడతాం శుద్ధ దండగా, శుద్ధ దండగా నాకు తెలిసి. మన వ్యవస్థ బాగుంది, మన అన్ని రకాలుగా బాగుంది, సరేనా? మన దేశం ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి మంచి అభివృద్ధిలో వెళ్తుంది ఇప్పుడు. అలాంటిది అప్పుడు దరిద్ర దరిద్రమైన దేశంతో గొడవ పడితే మనం ఎందుకు నష్టపోవాలని నాకు అర్థం కావట్లే. చైనా వాడు ఎందుకు చూస్తున్నాడు అసలు? మాట్లాడుతున్నాడు చైనా వాడు అసలు చూడ అసలు అసలు ఉలుకు పలకలేదు వాడు. ఆడి తెలుసు ఒకవేళ యుద్ధం జరిగితే ఎంతో కొంత ఇండియా నష్టపోతుంది, ఎంతో కొంత ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, ఎంతో కొంత వెనక్కి వెళ్ళిపోతుంది, మనం ఇంకా ముందుకెళ్ళచ్చు మన ఉద్దేశంతో వాళ్ళు నోరు ఎప్పుతలేదు వాడు చైనా వాడు. ఇది నిజం, ఇది నిజం. ఆ చైనా చైనాతో యుద్ధం అయితే ముందు ముందుకెళ్ళొచ్చు కానీ పాకిస్తాన్ యుద్ధం బొక్క.
నీ లేకపోతే అయిపోతుంది దేశం అది. అలాంటి ఆ దేశంతో మనం కొట్లాడి మన అభివృద్ధి మన అభివృద్ధి ఆపుకోవటం, మన ఏ మన ఆయుధాలు మళ్ళీ అనవసరం వృధా చేసుకోవడం, మళ్ళీ ఆయన కొనుక్కోవడం, ఎంత డబ్బులు వస్తాయి తెలిసి నీకు? ఒక్కసారి యుద్ధం జరిగితే పది సంవత్సరానికి వెళ్ళిపోద్ది దేశం. అది ఏ దేశమైనా సరే పది సంవత్సరానికి పది సంవత్సరాలు. ఇది నేను చెప్తున్నా, పది సంవత్సరానికి వెళ్తుంది. పాకిస్తాన్ యుద్ధం అనేది పరమ చెత్త. పాకిస్తాన్ యుద్ధం చేయకూడదు, పాకిస్తాన్ యుద్ధం అనవసరం, అది నాశనం అయిపోయిన దేశం. అలా నాశనం అయిపోయిన దేశంతో మనం ఎందుకు గొడవాడతాం, మనం ఎందుకు కొట్లాడుకోవటం, మనం ఎందుకు దెబ్బ తీసుకోవడం, మనం మన వ్యవస్థ ఎందుకు దెబ్బ తీసుకోవడం? బొక్క. చైనాతో పెద్ద పెద్ద దేశ ప్రపంచంలో పెద్ద పెద్ద దేశాలతో మన కొట్లాడితే కూడా పర్లేదు. చైనాతో ఇప్పుడు మన చైనాకి ఇప్పుడు మన పర్లేదు, చైనాతో కొట్లాడుతూ అది సంతోషం. అది మన నాశనం అయిపోయిన పర్లేదు, మన దేశం నాశనం అయిపోయిన పర్లేదు, వాళ్ళ దేశం నాశనం అయిపోయిన పర్లేదు. రెండు సమోద్యోగాల దేశాలు. ఏదో ఒక సామెత గుర్తుకుంది నాకు, కుర్నా కొడుకుతో గొడవ ఎందుకు, ఇంకొక దాని ముందు ఇంకో పెద్ద పెద్ద సామెత ఉంది కదా, సరేనా? కుర్నా కొడుకుతో ఎందుకంటారు? అలాంటి కుర్నా కొడుకుతో మనకెందుకు? చైనాతో కొట్లాట అంటే మొత్తం మనకున్న ఆర్థిక వ్యవస్థ అంతా దెబ్బ తీసుకున్నా పర్లేదు, కానీ చైనాతో ఒక బుల్లెట్ కూడా బొక్కే. ఒక్క బుల్లెట్ యూజ్ చేసిన బొక్కే చైనా కోసం. ఒక్క బుల్లెట్ నాకు తెలిసి పది రూపాయలు బుల్లెట్ యూజ్ చేసిన బొక్కే పాకిస్తాన్కి. అది ఆల్రెడీ నాశనం అయిపోయింది చేసింది. దానికోసం మన మన వ్యవస్థ వృధా చేసుకోవడం ఎందుకు? బొక్కలు అది ఆటోమేటిక్గా ఇంకా ఇంకో రెండు మూడు సంవత్సరాలు అలా నాశనం అయిపోతారు మొత్తం. చెప్తే ఈ సింధునాథ్ ఆపడదెబ్బారు. ఇంకా ఎగుమతి దిగుమతి ఉండకూడదు, ఏ దేశం అప్పులు ఇవ్వకూడదు. అప్పు ఇచ్చిన దేశాన్ని అప్పు అడగ అప్పు అడిగేలా చేయాలి మోదీ గారు. అప్పుడు ఆటోమేటిక్గా నాశనం అయిపోద్ది. నాశనం అయిపోయిన దేశం బట్టి బంగారం ఉన్న మన దేశం ఎందుకు కొట్లాడి మన ఆర్థిక వ్యవస్థ దెబ్బ తీసుకోవటం?